నీటి బాటిల్ మూత రంగులో ఒక పెద్ద రహస్యమే దాగుంది. ఇది తొంభై తొమ్మిది శాతం మంది దీని వెనుక ఉన్న కారణమే తెలియదు. అయితే సహజంగా చూసే తెల్ల రంగు మూత, మెషిన్ ఫిల్టర్డ్ వాటర్లు రంగు మూత ఉన్న బాటిల్ అంటే అది మెషిన్ లేదా ఆర్ఓ ప్లాంట్ ద్వారా ఫిల్టర్ చేసిన నీరు. ఇది తాగడానికి సరే, కానీ ఇందులో ఖనిజాల మోతాదు తక్కువగా ఉంటుంది. ఇక ఆకుపచ్చ రంగు మూత, ఫ్లేవర్డ్ వాటర్ ఆకుపచ్చ మూత ఉన్న బాటిళ్లలో ఫ్లేవర్ నీరు ఉంటుంది. రుచి కోసం దీన్ని ఉపయోగిస్తారు. ఇది పూర్తిగా మినరల్ వాటర్లా శుద్ధమైందిగా ఉండకపోయినా తాగటానికి మాత్రం సురక్షితమైనదే. ఇక నీలం రంగు మూత, మినరల్ వాటర్ నీరు నీలం రంగు మూత ఉన్న బాటిల్ కొనుగోలు చేస్తే అది సహజ ఘరణాలు లేదా మినరల్స్ ఉన్న వనరుల నుంచి తీసుకొచ్చిన నీరు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదిగా పరిగణించబడుతుంది. ఇక నలుపు రంగు మూత, ఆల్కైన్ వాటర్ నలుపు రంగు మూత ఉన్న బాటిళ్లలో ఆల్కైన్ వాటర్ ఉంటుంది. ఇందులో ఎక్కువ మినరల్స్ ఉంటాయి. ఇది ఖరీదైన నీరు. ఎక్కువగా దీన్ని క్రీడాకారులు, సెలబ్రిటీలు తాగే నీటిగా పేరొందింది. ఇక పసుపు రంగు మూత విషయానికి వస్తే విటమిన్ వాటర్ పసుపు రంగు మూత ఉన్న బాటిల్ అంటే అది విటమిన్లు, ఎలక్ట్రోలైట్స్ అధికంగా ఉన్న నీరు. ఇది శరీరానికి శక్తినిస్తుంది, ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది.